Friends, Chiranjeevi Nagarjuna Tollywood film ఇండస్ట్రీలో ఎంత మంచి ఫ్రెండ్సో మన మాటల్లో చెప్పలేం. అయితే నిజానికి ఎన్టీఆర్, ఏఎన్ఆర్ ఇలాగా ఒక తరం గడిచిపోయిన తర్వాత చిరంజీవి గారు ఒక రకంగా చెప్పాలి అంటే ఒక ట్రెండ్ సెట్టర్ అనే చెప్పచ్చు. ఇక ఆ తర్వాత నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ వీళ్ళందరూ కూడా టాలీవుడ్ ఫిలిం ఇండస్ట్రీని ఒక నాలుగు మూల స్తంభాల్లాగా కాపాడుతూ వచ్చారు. అయితే ఇక వీళ్ళ సినిమాలు వేరవ్వచ్చు. అంతకు మునుపు మల్టీ స్టారర్ సినిమాలు ఉండేవి. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు కలిసి నటిస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే, చిరంజీవి నాగార్జున టైంకి వచ్చేసరికి మల్టీ స్టారర్ సినిమాలు లేకపోయినప్పటికీ కూడా చిరంజీవి నాగార్జున గారు బెస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. వీళ్ళిద్దరూ కలిసి ఎన్నో బిజినెస్లు చేశారు. బిజినెస్లన్నీ సూపర్ సక్సెస్ అయ్యాయి. ఇప్పటికీ కూడా Nagarjuna he is my big brother, mega brother, mega star Chiranjeevi అంటూనే పిలుస్తూ ఉంటారు. నేను సినిమా రంగానికి వచ్చేసరికి ఆయన ఒక సూపర్ స్టార్, ఆయన చూసి మేము చాలా నేర్చుకున్నాము అంటూ బహిరంగంగా అంత గొప్ప స్టార్ అయి ఉండి చెప్పడం జరిగింది. అయితే వ్యాపార రంగంలో కూడా గతంలో ఇప్పుడు మనం చూసిన స్టార్ మా కూడా గతంలో మా టీవీ లాగా వాళ్ళే కలిసి బిజినెస్ స్టార్ట్ చేశారు. అయితే ఇక ఇప్పుడు మళ్ళీ నాగార్జున అలాగే చిరంజీవి వీళ్ళిద్దరు కలిసి ఒక అద్భుతమైన బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారు. అది కూడా ఓటీటీ ప్లాట్ఫామ్. అయితే ఆ ఓటీటీ ప్లాట్ఫామ్కి వాళ్ళు ఒక అద్భుతమైన ప్రాజెక్ట్తో ముందుకు రాబోతున్నారు. ఆల్రెడీ ఆహా ఓటీటీలో సమంత శామ్ జామ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ చేసింది. అది సూపర్ డూపర్ హిట్ అయింది. అయితే ఇక ఇప్పుడు తాజాగా నాగ చైతన్య సమంతతో కలిపి ఒక ప్రాజెక్ట్ చేయబోతున్నారట. అయితే మీరు అనుకోవచ్చు నాగ చైతన్య శోభితతో కలిసి చేయొచ్చు కదా అని. అయితే నాగ చైతన్య శోభిత ఇప్పటి వరకు కలిసి ఏ సినిమాలోనూ నటించలేదు. కానీ నాగ చైతన్య సమంత దాదాపుగా అర డజన్ సినిమాల్లో నటించారు. అయితే ఇక ఆ సినిమాలో అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. వాళ్ళు కలిసి నటించిన అడ్వర్టైజ్మెంట్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి. సో వీళ్ళది హిట్ పేర్ అన్నమాట. అందుకని ఈ హిట్ పేర్ని మళ్ళీ సినిమా తెర మీదకి తీసుకొద్దామని ఆలోచనలో ఉన్నారు. ముఖ్యంగా సినిమా తెర అనుకోకుండా ఓటీటీ ప్లాట్ఫామ్ అని కూడా అనుకోవచ్చు. ఎందుకనంటే ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లో వీళ్ళిద్దరిని పెట్టి ఒక ప్రాజెక్ట్ చేయాలని ఆలోచిస్తున్నారు. దాన్ని నాగార్జునకి నాగచైతన్య బాధ్యతలు, సమంతకి చిరంజీవి బాధ్యతలు అప్పగించబోతున్నారు. ఎందుకనంటే సమంత నాగ చైతన్యలో ఒప్పుకోకపోవచ్చు, కానీ వాళ్ళు విడిపోయి దాదాపుగా 5 ఏళ్ళు అవుతుంది. 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇక మీరు మామూలుగా ఒక నటి ఒక నటుడులాగానే ఉండాలి, కానీ ఇక పర్సనల్ విషయాలను పక్కన పెట్టేయాలని, అభిమానులకు మీరిద్దరు కలిసి నటించడం ఇష్టమని, మీరిద్దరు ఫస్ట్ నటీనటులుగానే ఉన్నారని, ఆ తర్వాతే మీరు ఒక రిలేషన్షిప్లోకి వెళ్ళారని, అలాంటప్పుడు మీరు ఆ రిలేషన్షిప్ పోయిన తర్వాత మళ్ళీ నటులుగా ఎందుకు నటించకూడదని ఒప్పించే బాధ్యతల్ని అటు చిరంజీవి అలాగే నాగార్జున గారు తీసుకోవడం జరిగిందట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.